అంటే ఈ నెల 31 తేదీ మన సంగమేశ్వరంలో సిద్ధేశ్వరం అలుగు కట్టాలి.
31 లాస్ట్. అవును.
అలుగు కడితే 60 టీమ్స్ నీళ్ళు మనకు నిలబడతాయి. ఎన్ని టీమ్స్లు?
60.
60 టీమ్స్ నీళ్ళు పడితే మనకు 3 కాలు పంట పండుతాయి. 3 కాలు పంట పండుతాయి. ఇంకా నీకు ఏ పంట వేసుకోవచ్చు మనం కంటిన్యూగా.
అవును.
25 లక్షల ఎకరాలకు సాగునీరు వస్తుంది, సాగునీరు వస్తాయి. తర్వాత 20,000 కోట్ల ఆదాయం వస్తుంది. ఎట్లా అంటే రైతు నుంచి ఆదాయం వస్తుంది.
అవును.
పంట పండితే రైతు ఏం చేస్తాడు? పెట్రోల్ కొనడము, తర్వాత బట్టలు కొనడము, బంగారు కొనడము, వ్యాపారం చేయడం, డీజిల్ అన్నీ. అంటే మన సైడ్ అంతా వ్యాపారం అభివృద్ధి చెందుతాయి. దీనికి అయ్యే ఖర్చు 1000 కోట్లు. 1000 కోట్లు ఖర్చు పెడితే మనము దీన్ని సిద్ధేశ్వరం సాధించవచ్చు.
అవును.
కానీ ప్రభుత్వాలు ఎంతసేపు ఉన్నా ఏపీ అంటే అమరావతి, పోలవరం అంటున్నాయి తప్ప మనకు పట్టించుకోలే.
ఇదెల్లా పట్టించుకోవాలి. అవు.
లక్షలు ఖర్చు పెడతారు, లక్ష లక్ష ఖర్చు పెడతారు.
అవు.
మనకు 1000 కోట్లు ఖర్చు పెడితే మన జీవితాలు మారిపోతాయి.
అది.
కాబట్టి మనందరూ చదవండి ఈ మ్యాటరు, మీకు అవగాహన వస్తుంది.
సరే.
ఇది మన కోసం కాదు, మన భావితరాల కోసం, పిల్లల కోసం, ఇది రైతుల కోసం.
పిల్లల కోసం అందరికీ.
అందుకే ఈరోజు ఇక్కడ గోపాల గారు చర్చి గారు చెప్పడం ముఖ్య విషయం ఇదే.
అవును.
చదివి మీ వాళ్ళకని చెప్పండి, అందరూ రావాలి స్వచ్ఛందంగా.
చెప్తాం. అవును.
సిద్ధేశ్వరం వలుగు రాయలసీమకు వెలుగు, సిద్ధేశ్వరం వలుగు రాయలసీమ, సిద్ధేశ్వరం వలుగు జై రాయలసీమ, జై.
రాయలసీమ, రాయలసీమ. జై రాయలసీమ.